Palnadu జిల్లా పిడుగురాళ్ల మండలం బ్రాహ్మణపల్లి సమీపంలోని గీతికా స్కూల్ వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాద సంఘటన స్థలాన్ని పరిశీలించిన పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు సంఘటనకు సంబంధించి వివరాలు డీఎస్పీని అడిగి తెలుసుకున్న ఎస్పీ ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ కొండగట్టు నుండి నెల్లూరు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగిందని, ఈ ప్రమాదంలో నలుగురు అక్కడికక్కడే మృతి చెందారని, మరో నలుగురు తీవ్రంగా గాయపడ్డారని, వారికి మెరుగైన చికిత్స అందిస్తున్నామన్నారు. డ్రైవర్ నిద్రమత్తు ఈ ప్రమాదానికి కారణమని తెలుస్తోందని, వేకువజామున ప్రయాణం చేసే వాహనదారులు తగు జాగ్రత్తగా ఉండాలని, రోడ్డు ప్రమాదాలు జరగకుండా సిబ్బందికి పలు సూచనలు కూడా చేశామని ఈ సందర్భంగా ఎస్పీ తెలియజేశారు. సంఘటన పరిశీలించిన వారిలో D S P Jagadish, Piduguralla brake inspector Rambabu, Piduguralla C I Venkatrao సిబ్బంది పాల్గొన్నారు.
నెల్లూరి కావలికి చెందినటువంటి ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు శుక్రవారం బయలుదేరి వాళ్ళు కొండగట్టు, తర్వాత యాదగిరిగుట్ట ఇవన్నీ చూసుకుంటూ మళ్ళీ రిటర్న్ కావలికి వెళ్ళిపోతున్నారు. కారు కూడా తీసుకున్న ట్వంటీ డేస్ అయ్యిందేమో. ఆ మొక్కులు చెల్లించుకోవడం కోసం వెళ్ళి వస్తున్నారు. అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి డ్రైవర్ మనకైతే సర్వైవ్ అయి ఉన్నారు. డ్రైవర్ డ్రైవర్తో మాట్లాడితే అతను నిద్రకి లోనయ్యానని చెప్తున్నాడు. నిద్రకు లోనయ్యి ఆ చెట్టుని కొట్టడం జరిగింది. అందులో మొత్తం ఎనిమిది మంది ఉన్నారు. నలుగురు చనిపోవడం జరిగింది. మిగతా వాళ్ళని హాస్పిటల్కి పంపించడం జరిగింది. వాళ్ళ పట్ల పూర్తి ఏదైతే వైద్య సదుపాయాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మేము స్పీడప్ చేశాము. ఇక్కడ కూడా మేము పెట్టడం జరుగుతుంది. ఎర్లీ అవర్స్లో డ్రైవ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఏంటంటే అవసరమైతే ఒక హాఫ్ అన్ అవర్ ఆగైనా కూడా వాళ్ళు వెళ్ళడం బెటరు. తొందరగా వెళ్ళిపోవాలని కంటిన్యూస్గా డ్రైవ్ చేస్తూ సింగిల్ డ్రైవర్ ఉండి టూ డేస్ నుంచి కంటిన్యూస్ డ్రైవ్ చేస్తూ ఇట్లా రావడం వల్ల ఈ రోజున నలుగురు ప్రాణాలు పోవడం జరిగింది. దాన్ని కూడా గమనించాలని, ఎవరైనా ఈ విధంగా ఫ్యామిలీస్ వెళ్తున్నప్పుడు డబుల్ డ్రైవర్ కానీ అట్లా ఉండేటట్టు చూసుకుంటే వాళ్ళకు కూడా బాగుంటుందని తెలియజేస్తున్నాను.